ఒక వచనం నేను మిమ్మల్ని అడుగుతా, అది కూడా సగం మాట చెప్తా, అది ఎక్కడుందో మీరు చెప్పాలి, పైన ఉన్నోళ్ళైనా మీరైనా. నా తోడి యోధుడైనా, నా తోడి యోధుడైనా అని పౌలు పత్రికలో ఒక వ్యక్తిని గురించి మాట్లాడాడు. అది ఎక్కడుందో నేను 3 అంకెలు లెక్క పెట్టేటప్పుడు చెప్పాలి. నా తోడి యోధుడైన. దేవునికి స్తోత్రం. చూడండి, ఎవరు చెప్పారు? నేను ఇంకా మొదలు పెట్టలేదు, చెప్పేశారు. ఎవరా మనిషి? సమూయేలు. ఏముంది అక్కడ?
ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 25వ వచనం. మరియు నా సహోదరుడును జతపని వాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైన ఎపఫ్రొదీతును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకొంటిని.
ఆ వచనం తీసుకోండి. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 25వ వచనం చూడండి ఒకసారి. పర్వాలా, స్పీడ్గానే ఉన్నారు. తీసుకోండి ఆ వచనాన్ని ఒకసారి. మరియు నా సహోదరుడును జతపనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైనా ఎపఫ్రొదితును మీ యొద్దకు పంపుట అగత్యమని అనుకుంటిని. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం, దేవుడు మనతో మాట్లాడాలి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ శుభవేళ మమ్మల్ని అందరినీ ఇటు రీతిగా సమకూర్చినందుకు నీకు వందనాలు. మా తండ్రి, నీ బలహీన దాసుని బలపరిచి నువ్వు జరిగిస్తున్న సేవ ఇది. ఈరోజు మాకెంతో పర్వదినం తండ్రి. మా పరిచర్యలో నుండి మరో 11 మంది దైవ జనులను నీవు లేవనెత్తినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఇంకా అనేక మంది సిద్ధపడి ఉన్నారు. క్రమక్రమంగా వారిని కూడా ప్రతిష్ఠ చేయడానికి ఆయత్తపరచు. అలాగే నీ దాసుడు వాక్యం విత్తనై ఉండగా నీ బిడ్డల హృదయాలను మీరు చదును చేయమని ప్రార్థన చేస్తున్నా. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే దుష్టాత్మలను యేసునామములో బంధిస్తున్నా. పరిశుద్ధాత్మ అభిషేకము నీ దాసుని మీద ఉంచి నీ వాక్యమును పంపి నాతో మాతో మాట్లాడమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రశాంత చిత్తంతో కాసేపు దేవుని వాక్యాన్ని వినటానికి ప్రయత్నం చేయండి. మీకు ఈ విషయాన్ని వివరించబోయే ముందు సహజంగా శరీరాన్ని బట్టి మీకు ఉండేటువంటి శ్రమలను బట్టి మీరు ఆలోచించే ఆలోచనలకు ఒక చిన్న పరిష్కారాన్ని ప్రస్తావించి తర్వాత ఈ అంశంలోకి నేను వెళ్తాను.
ఏదెను తోటలో ఆదాం హవ్వల ప్రవర్తన నాకు తెలిసి ఏ కొంచెం బైబిల్ చదివిన అలవాటున్న వాళ్ళకి తెలిసిద్ది. దేవుడు వాళ్ళని నిర్మించిన తర్వాత ఏదెనులో ఒక తోటను వేసి ఆ తోటలో వాళ్ళ నుంచి, ఈ తోటలోని చెట్ల ఫలాలన్నిటినీ కూడా మీరు తినండి, కానీ తోట మధ్యన ఉన్నటువంటి మంచి చెడుల తెలివినిచ్చేటువంటి ఆ చెట్టు పండు మాత్రం మీరు తినొద్దు అనే మాట దేవుడు చెప్పాడు. కానీ కొంతకాలం అయిన తర్వాత వాళ్ళు ఏ చింత లేకుండా దేవుడు చెప్పినట్టు అన్ని పండ్లు తింటా హాయిగా రోజులు వెళ్ళదీస్తూ ఉన్నారు. ఆదాము ఏదెను తోటను సేద్యపరుస్తున్నాడు, వాళ్ళ లైఫ్ ప్రశాంతంగా ఉంది. తర్వాత సాతాను సర్పంలో ప్రవేశించి హవ్వను మోసగించినట్టు బైబిల్లో రాస్తుంది. అది తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11, 12 వచనాల నుంచి కిందికి చదివితే స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడింది అని ఉంటుంది. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, దేవుని వైపు చూస్తూ, దేవునితో నడుస్తూ, దేవునితో మాట్లాడుతూ, దేవునితో వ్యవహరిస్తూ, దేవుడిచ్చింది ఏదో తింటూ హాయిగా గడుపుతున్నటువంటి వారి మనస్సులను దేవుని వైపు, దేవుని కోసం, దేవుని విషయమై ఉన్నటువంటి దృష్టిని మళ్లించి తమ స్వార్థానికి, తమ స్వీయతకు సంబంధించి వారు చింతించేటట్టు వారి దృష్టిని తినకూడని దాని వైపుకు మళ్లించాడు సాతాను. ఇది మీకు అర్థమైందా? వాళ్ళ దృష్టిని ఎటు మళ్లించాడు, ఏ చింత వైపు మళ్లించాడంటే వాళ్ళ స్వయం గురించి వాళ్ళు ఆలోచించుకునేటట్టు, దాని గురించి వాళ్ళు విచారించేటట్టు, వాళ్ళ స్వయానికి, అంటే స్వయం అంటే సొంతానికి, వాళ్ళు కూడా ఒక స్థాయిలోకి రావడానికి వాళ్ళని గురించి వాళ్లే ఆలోచించుకునేటట్టు, వాళ్ళ కోసం వాళ్లే ప్రయత్నించేటట్టు సాతాను రేపాడు. ఇది వాస్తవమా కాదా? వాస్తవంగా వాళ్ళను వాళ్ళు నిర్మించుకున్నారా? పెద్దగా చెప్పండి. నిర్మించుకోలేదు. భూమి ఆకాశాలను వాళ్ళు నిర్మించారా? నిర్మించలేదు. ఏదెనులో తోట వాళ్ళు వేశారా? వేయలేదు. రకరకాల ఫలాలు ఇచ్చేటువంటి చెట్లను వాళ్ళు మొలిపించారా? మొలిపించలేదు. వాళ్ళని నిర్మించక ముందే వాళ్ళకి కావాల్సిన వాటన్నిటినీ ముందే చింతగలిగి బాధ్యత కలిగి ఏర్పరిచింది ఎవరు? పెద్దగా చెప్పండి, దేవుడు అనండి. కన్ఫర్మేగా, దేవుడేగా. వాళ్ళు ఇంకా లైన్లోకి రాకముందే అన్ని ఏర్పాట్లు వాళ్ళ కోసం చేసి ఫైనల్లో వాళ్ళని లైన్లో తీసుకొచ్చాడు.
అంటే వాళ్ళ కోసం ఆలోచించే ఒక వ్యక్తి ఉన్నాడు. వాళ్ళ బాగోగులు పట్టించుకొని వాళ్ళ స్థితిగతులను గురించి పరామర్శించి వాళ్ళకి ఏది కావాలో, ఎప్పుడు కావాలో, ఎలా కావాలో, ఎందుకు కావాలో మొత్తం ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడా లేదా? ఉన్నాడా లేదా? రైట్. ఇప్పుడు వాళ్ళకి ఏది కావాలన్నా, వాళ్ళు ఏది పొందాలన్నా ఎటు చూడాలని ఆశించాడు? తనకెళ్ళి చూడాలని ఆశించాడు. ఎవరు? సృష్టికర్త. అంటే వాళ్ళకి ఏ అవసరతున్నా, ఏది కావాలన్నా, వాళ్ళు ఏది చేయాలన్నా వాళ్ళకన్నీ ముందే సిద్ధపరిచి, నేను మీ విషయంలో చింత కలిగి ఉన్నాను, నేను మీ విషయంలో పట్టింపు కలిగి ఉన్నాను, నేను మీ విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నానని చూపించాడు కదా. కాబట్టి న్యాయం ఏంటంటే వాళ్ళకి కావాల్సినది ఏదైనా, ఆఖరికి ఆ మంచి చెట్ల తెలివినిచ్చి ఆ చెట్టు పండు తినాలనిపించినా కూడా ఆయన అడగాల్సి ఉండే, ఆయన వైపే చూడాల్సి ఉండే. కానీ సాతాను చేసిన మోసం ఏంటో తెలుసా? ఆయన వైపు చూడకుండా, ఇన్ని చేసిన ఆయన వైపు చూడకుండా, ఆయన గురించి ఆలోచించకుండా, ఆయనకి తమ మనవులు చెప్పకుండా, తమ సమస్యని తామే డీల్ చేసుకోవటానికి, ఏంటి సమస్య ఏంటి చింత అంటే తమంతట తామే దేవతలు అయిపోవటానికి తమ విషయమే తామే ఆలోచించి సొంతంగా వెళ్ళి నిర్ణయాలు చేసేటువంటి పని మనిషి చేసేటట్టు సాతాను శోధించాడు. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది? ఇది అసలు శోధన. కానీ ఏం జరిగింది? తమ గురించి తాము చింతగలిగి తమ గురించి తాము ఆలోచించుకొని ఆ వద్దన్న పని చేసినందున వాళ్ళకి రెండు జరిగాయి. ఒకటి, ప్రశాంతంగా హాయిగా అనుభవించేటువంటి తోట నుండి వెళ్ళగొట్టబడ్డారు, మళ్ళీ అందులోకి ప్రవేశించే ఛాన్స్ లేకుండా పోయింది ఒకటి. రెండవది, మరణం సంప్రాప్తమైంది, పాపం సంప్రాప్తమైంది, దాని తాలూకు వేదన సంప్రాప్తమైంది. ఇది మొదటి మానవుడు చేసిన తప్పు. తన విషయంలో చింతగలిగినటువంటి దేవునికి తన మనవులు చెప్పుకొని దేవుని వైపు చూసి దేవుని ద్వారా విషయాలను పరిష్కరించుకోవాలి అనుకోకుండా తమ చింతలకు తామే పరిష్కారాలు వెతుక్కునేటువంటి పొరపాటు ఆలోచన ఆ ఆది మానవుల్లో జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి దాకా అదే పరంపర కొనసాగుతూ ఉంది. ఈరోజు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనకి మళ్ళొక్కసారి దేవుడు చెప్తున్నది ఏంటంటే, ఆనాడు వాళ్ళు నా వైపు చూడకుండా తమంతట తామే డీల్ చేసుకోవాలని ట్రై చేసి దెబ్బతిన్నట్టు మీరు అలాగూ చెయ్యవద్దు. మీరు దేనిని గూర్చి చింతపడొద్దు. మీకు ఏదన్నా చింత ఉంటే ఆ చింత యావత్తు నా మీద వెయ్యాలని పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాల్లో చెప్పాడు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత మీ నెత్తినే పెట్టుకోండి అనలేదు. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అన్నాడు. చూడు, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలు ఒకసారి చూడండి.
ఆయన మిమ్మను గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఓకేనా? అంటే ఆయన మీ విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు, పట్టింపు కలిగి ఉన్నాడు, చింత కలిగి ఉన్నాడు. నీకేం కావాలో, ఎప్పుడు కావాలో, ఎలా కావాలో, ఎందుకు కావాలో, ఎంత కావాలో, ఏ విధంగా కావాలో మొత్తం ఆయనకు తెలుసు. అయితే నువ్వు దృష్టి పెట్టాల్సింది ఏంటంటే నీ సమస్యల మీద నువ్వు దృష్టి పెట్టొద్దు. ఉంటాయి, నా కళ్ళ ముందు ఉన్నాయి, నేను అనుభవిస్తున్నా, మరి దృష్టి పెట్టకపోతే ఎట్లా? ఓకే, నాకు తెలుసు ఆ సంగతి, అయినా సరే నువ్వు దృష్టి పెట్టొద్దు. నువ్వు దృష్టి పెట్టినంతసేపు అవి ఇంతింత ఇంతింత అంతంత కొండల్లాగా మారిపోతాయి తప్ప అవి నీకు ఇంకా ఎక్కువ సమస్యలకే కారణమవుతాయి తప్ప పరిష్కారాలు కావు. దేవుడు చెప్తున్న చిన్న టెక్నిక్ ఏంటంటే జస్ట్ దృష్టి మళ్ళించు అంటున్నాడు. దృష్టి మళ్ళించు. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతికూలతల వైపు మీరు చూడొద్దు, మీరు నాకెళ్ళి చూడండి అని మాట్లాడుతున్నాడు ఆయన. నా వైపు చూచి రక్షణ పొందండి, నా యొద్దకు వచ్చి విశ్రాంతి పొందండి, నన్ను విశ్వసించండి అని ప్రభు మాట్లాడుతున్నాడు. సాతాను దృష్టిని ఏం చేశాడంటే దేవుని వైపు నుంచి పండు వైపు మళ్ళించినట్టు ఈరోజు మన దృష్టిని కూడా దేవుని వైపు నుంచి మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల వైపుకి తరచు మళ్ళించడం అనేది జరుగుతుంది. ఇక్కడ దేవుడు స్పష్టంగా సూచిస్తుంది ఏంటంటే, నన్ను ఎరగక ముందు మీరు వాటికి వెళ్ళి చూశారు మీ అజ్ఞానాన్ని బట్టి. నన్ను ఎరిగిన తర్వాత, నేనేంటో తెలిసిన తర్వాత, నన్ను కలుసుకున్న తర్వాత మీ దృష్టి అలా మలచడానికి వీల్లేదు, మీరు నా వైపు చూడాలి అంటున్నాడు. దానికి నిరూపణగా అనేక వచనాలు బైబిల్లో రాయించి పెట్టాడు. అందులో ఒకటి ఇప్పుడు మీరు చదివింది. పేతురు రాసిన పత్రికలో చాలా స్పష్టంగా చెప్పాడు, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. దేవుడు అహంకారాలను ఎదిరించి దీనులకు కృప చూపును, తగిన కాలమందు ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలీయమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి అన్నాడు. రెండు. సరే, ఈ ఒక్క చోటేనా ఇంకెక్కడన్నా ఉందా అంటే ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చూడండి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడి గాని.
ఆగక్కడ, ఓకేనా? దేనిని గూర్చి చింతింపకుడి గాని, దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. స్పష్టంగా. రెండు అంటే నీ దృష్టిని దాని మీద పెట్టొద్దు, దాన్ని డీల్ చేసే దేవుని మీద పెట్టు. చెప్పండి, మీరు చెప్పండి, నీ దృష్టి ఎటు పెట్టాలి? ఇప్పటిదాకా దేవుని ఎరగని వ్యక్తిగా నువ్వు సమస్యల మీద పెట్టావు, సతమతమయ్యావు, మానసిక ఒత్తిడికి గురయ్యావు. ఇప్పుడు దేవుని దగ్గర